ఇంటికి పోను సప్పుడు కాదు.
అరే ఓ బాడుకో, కిందకి రారా.
ఏ బ్రాండ్ తాగుతున్నావు? లోకలా లేకపోతే చీపా?
ఘోరంగా తాగున్నా, నన్ను ఇరిటేట్ చేయకు. ఇప్పుడు ఫాస్ట్ వస్తావా రావా?
తాగినావా?
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
రే ఆపది, అది ఎందుకు తాగుతున్నావు? ఇది గిరి తాడి.
కుక్క తిప్పించుకున్నాడు తిప్పించుకొని ఇన్ని రోజులు నాది ఇదిలే వదులు.
అరే
మస్క మస్క చీకటిలో, మస్క మస్క చీకటిలో తిప్పించుకున్నా ఇన్ని రోజులు ఎట్లా కనిపిస్తున్నా నీ కళ్ళకి? అంటే అంత చీపు కనిపిస్తున్నా నేను నీ కళ్ళకి? ఆంటీ
ఆంటీ లేదు, ఆ అత్తమ్మ లేదు, బయటికి పోయారు అందరూ.
అసలు నీ మూతవరు ఏందని నాకు అర్థమైతలేదు. అంటే నువ్వు అందంగా ఉన్నావని ఫీల్ అయిపోతున్నావా నీకు నువ్వు? ఓ సిగరెట్ బే, ఓ సిగరెట్ బే. Hey guys, welcome to our channel Pranathi Official. So నిన్నైతే వీడియో చూసారు కదా, నాది నానిది ప్రపోజల్ వీడియో. సో దాంట్లో అయితే చాలా రోజులు తిప్పించుకొని తిప్పించుకొని నన్ను ఇలా చేశాడు కాబట్టి సో Nani మీద క్రేజీ అంటే క్రేజీ ప్రాంక్ చేయబోతున్నా. సో చూద్దాం ఎట్లా వస్తుందో. మొత్తం ఎట్లా అంటే పిచ్చెక్కిచ్చేయాలనుకునే ఫిక్స్ అయిపోయా ఈరోజు. సో మొత్తం తాగి దమ్ దమ్ చేద్దామైతే ఫిక్స్ అయ్యా. సో ఇక్కడ వచ్చేసి గ్లాస్ వాటర్ హ్యాపీ ఫీజ్ కూడా ఉంది. నేను నిజంగా తాగుతున్నా అనుకోకండి, జస్ట్ నార్మల్గా ఆయన కోసం ప్రాంక్ చేస్తున్నా అంతే. సో గైస్ చూద్దాము ఒకసారి అయితే. ఇప్పుడు కాల్ చేస్తా నానికి, నేను ఇక్కడే ఉన్నా మీ ఇంటి కింద ఉన్నా అని చెప్పేసి అని చెప్తా. వచ్చేట రియాక్ట్ అవుతారో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఇది పోసుకుందాం గైస్. మళ్ళీ ఒకసారి చూడేది వచ్చేది హ్యాపీ ఫీజే. మళ్ళీ వాటర్ ఫుల్గా ఉంటే కూడా డౌట్ వస్తుంది కాబట్టి వాటర్ కూడా కొన్ని తీసేద్దాం. సో గైస్ ఆల్ సెట్. ఇప్పుడు నానికైతే కాల్ చేస్తా, ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏం చేస్తాడో చూద్దాం. హలో,
చెప్పురా.
అరే ఓ బాడుకో కిందకి రారా, అరే ఓ బాడుకో కిందకి రారా. ఏయ్ కిందకు వస్తావా పైకి రమ్మంటావా?
ఆ,
అరే ఇన్ని రోజులు ఇట్లా తిప్పించుకుంటావా రా నన్ను నువ్వు?
ఏందా?
నాకు అర్థమైతలేదు.
నేనే తెప్పించుకున్నానే మొన్ననే కదా యాక్సెప్ట్ చేసి.
అంటే కుక్క తిప్పించుకున్నట్టు కుక్క చుట్టూరా తిప్పించుకొని యాక్సెప్ట్ చేస్తే ఎట్లా వదిలిపెడతా అనుకుంటున్నావు? అరే నువ్వు కింది, అరే నువ్వు కిందికి రా ఫస్ట్, కిందికి రా.
లేదు, వస్తాయని ఇప్పుడు కుక్కవా?
అవును ఇప్పుడు నువ్వు కిందకు వస్తావని పైకి రమ్మంటావు ఒకటే మాట.
నువ్వు పైకి వచ్చి ఏం చేస్తావు? పైన లేనే లేను, బయటకు వచ్చిన.
ఇప్పుడు నువ్వు వస్తారా? నేను ముందే ఘోరంగా తాగున్నా, నన్ను ఇరిటేట్ చేయకు. ఇప్పుడు ఫాస్ట్ వస్తావా రావా? ఘోరంగా తాగున్నా, నన్ను ఇరిటేట్ చేయకు. ఇప్పుడు ఫాస్ట్ వస్తావా రావా?
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
ఏం నాయన
ఇక్కడ కూడా ఇక్కడే ఉన్నాయి గో, మీ ఇంటి కిందనే తాగుతున్నా, కావాలంటే వచ్చి చూసుకో.
ఏ బ్రాండ్ తాగుతున్నావు? లోకలా లేకపోతే చీపా? వస్తున్నావు?
తొందర రా, తొందర రా, జల్దీ రా.
జల్దీ రావాలా తొందర రావాలా?
అరే బాడుకోరా.
నడుచుకుంటూ రావాలా పాక్కుంటూ రావాలా?
సో గైస్ చూద్దాం వస్తాడంట.
ఏంటి ఇది?
మందు నాది,
ఏ మందు తాగుతున్నావు?
నాది మెంటల్.
ఏ మెంటలా ఏమన్నా? రే ఆపది, అది ఎందుకు తాగుతున్నావు?
కుక్కని తిప్పించుకున్నాడు, తిప్పించుకున్నాడు ఇప్పుడు లేదా?
కుక్క నువ్వు మంచిగా మొన్ననే వచ్చింది.
నాది.
వాడేది ఫస్ట్
ఏయ్ పో, నాది.
ఇది గిరి వాడే.
కుక్కని తిప్పించుకున్నాడు, తిప్పించుకొని ఇన్ని రోజులు నాది ఇదిలే వదులు, నేను పడేయను.
అరే అరే వాడే అది.
ఏ కింద పడేస్తే దెబ్బ తింటా. ఆల్రెడీ నేను తాగొచ్చినాను, చిరాజేయకు.
సరే నేను కూడా తాగుతా, నేను కూడా తాగుతా.
కళ్ళు గుమ్మ అంటున్నా నాకు. నువ్వు అసలు నువ్వు నానియనా? నా కళ్ళు కనిపించట్లేదు, జరుగు.
కొంచెం కొంచెం నాకు కూడా ఇస్తే టేస్ట్ చేస్తా.
నువ్వు నానియనా?
నేను Nani సంవత్సరం అయింది నేను తాగి.
జరుగు, నా కళ్ళు కనిపించట్లేదు మొత్తం నాకు.
కొంచెం నేను కూడా టేస్ట్ చేస్తా.
మస్క మస్క చీకటిలో నాకేం కనిపించట్లేదు, జరుగు.
అరే ఇదే
మస్క మస్క చీకటిలో.
కొంచెం టేస్ట్.
ఏ పోరా బాడుకో, నాది అడుగుతావు, నేనే పైసలు లేక తెచ్చుకొని ఏదో కొనుక్కుంటే. అరే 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 అరే
అయ్యయ్యయ్య ఎందుకు కొడుతున్నాయి?
అద్భుతం.
నువ్వు ఇక్కడ నువ్వు మొత్తం నిజంగా నువ్వు సరే.
ఏ పో, తిప్పించుకొని కుక్కని తిప్పి
అరే అరే చేదు ఉంది కదా, ఎందుకు తాగుతున్నావు? అరే అరే ఆగు Pranathi, ఇదంతా కరెక్ట్. ఇవన్నీ
ఇట్రా ఇట్రా ఇట్రా, అర్జెంట్ ఇట్రా రమ్మన్నప్పుడు ఇట్రా.
నేను ఈయనే ఉంటా, నేను ఈయనే ఉంటా. నువ్వు రానాడు ఉండవు సార్, మాట్లాడు.
నాకు చిరా చేయకు, అర్జెంట్ ఇట్రా ఇట్రా, తిరగాకు, ఇట్రా ఇట్రా మరి ఇట్రా.
అరే చిన్నపిల్లల ఆట అవుతుందా?
ఎందుకు బయట తిప్పించుకున్నా ఇన్ని రోజులు? ఎట్లా కనిపిస్తున్నా నీ కళ్ళకి? అంటే అంత చీపు కనిపిస్తున్నా నేను నీ కళ్ళకి?
నువ్వు Pranathi నాకు కోపం తెప్పే నీకు అర్థమై
చీప్గా అనిపిస్తున్నాడు. కోపం అంటే కోపం. లే
పోవాలా? పోతున్నా.
ఆంటీ.
రా. ఆంటీ లేదు, ఆ అత్తమ్మ లేదు, బయటికి వేరు అందరూ. అటు చూడు,
అయినా ఇన్ని రోజు ఎట్లా అనిపిస్తున్నా నీ కళ్ళకి?
తాగిపోద్దాని లెక్క కనిపిస్తుంది.
అమ్మ తా తాగుబోతు తాగొద్దాన్ని తాగొద్దాన్ని. నా ఫోను నాది, నా ఐఫోన్ నాది.
నీ ఫోన్ నాది కాదు, ఐఫోన్. ఐఫోన్ అది నీ ఫోన్ కాదు, ఐఫోన్ అది.
నా కళ్ళు తిరుగుతున్నాయి.
ఆ? ఏమైతే చక్కెర వస్తుందా? చాయ్ పెట్టి మళ్ళా
కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
ఉన్నావా?
కళ్ళు తిరుగుతున్నాయి నీ వల్లే.
నేనేం చేసిన?
ఈరోజు తాగినా అంటే నీ వల్లే. పోరా.
ఇప్పుడు చూడు, నేను కొట్ట నిన్ను, నేను కొట్ట నిన్ను. ఎందుకు తాగినావు చెప్పు మళ్ళా?
నన్ను ఎందుకు చిరా చేసినావు ఇన్ని రోజులు?
ఇన్ని రోజులు చిరాకు చేసి ఆ రోజు యాక్సెప్ట్ చేసిన అంటే నువ్వు నాకు ఎంత ఇష్టం ఉందో అర్థం చేసుకో Pranathi.
లేదు, నీకు అంటే ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు, నేనంటే నీకు లేదు లేదు, నేనంటే నీకు అసలు ఇష్టం లేదు, అస్సలు లేదు, లేదు రా బాడుకో, అదే చెప్తున్నా.
ఇష్టం Pranathi, చాలా ఇష్టం Pranathi. లేదు లేదు లేదు, మరి పోవాలి ఇంటికి పోతున్నా బాబు.
ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి పా పోదాం పా, మీ ఇంట్లో పోదాం పోదాం పా, దా దా పోదాం దా.
వస్తున్నా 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 వస్తున్నా. చెప్పు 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 చెప్పు.
నుంచో మంచిగా.
ఆ, వస్తున్నా.
అంటే నా అసలు నీ మూతవరు ఏందని నాకు అర్థమవుతలేదు. అంటే నువ్వు అందంగా ఉన్నావని ఫీల్ అయిపోతున్నావా నీకు నువ్వు? నువ్వు అందంగా ఉన్నావని ఫీల్ అయిపోతున్నావా నీకు నువ్వు?
కదా ఎంత తాగినావు చెప్పు?
రెండు కోటర్లు.
ఎంత తాగినావు?
OC OC OC
office office choice. సరే నాడు గోవా పోదాం బా. తాగిన తర్వాత గోవా పోతే మళ్ళీ వస్తాను.
మజాక్ మజాక్ చేస్తున్నావేంద్రా?
మళ్ళీ ఎవరినాడు తాగినావు? ఎంత తాగినావు?
ఏంది ఎవ ఎవరిని అడిగి తాగినావేంది? ఆ చెయ్యి మొన్న మొన్నటి వరకు ఎమ్మడి పడతా ఎమ్మడి పడినా కాబట్టి చెయ్యి లేపుతూ ఊకున్నా, ఇప్పుడు నడవదు అట్లా, అర్థమవుతుందా?
ఏయ్ దోమ కొట్టిందా? Holy water.
నాకు సతాయించకు, నెత్తి నొప్పి వస్తుంది. నేను ఇప్పటి నుంచి కాదు, నైట్ నుంచి ఇదే పనులు ఉన్నా. కొంచెం తగ్గినాక ఇప్పుడు వచ్చిన, సారీ కొంచెం దిగినాక ఇప్పుడు వచ్చిన.
అంటే నైట్ నుంచి రెండు కోటర్లు తాగినావా?
నన్ను ఇరిటేట్ చేయకు. అవును
దా ఇప్పుడు ఇప్పుడు ఏది తాగుతున్నావు? ఆఫీసర్ చాయిస్ కదా తాగుతావు?
అవును, సిగరెట్ తాగుతావు కదా, ఇక్కడి ఒకటి
లేవు, మానేసిన.
ఈరా ఇయ్య అన్నప్పుడు నాకు సతాయించకు.
నేను మానేసిన మా నాయన మనకు.
ఓ సిగరెట్ ఈబే, ఓ సిగరెట్ ఈబే.
ఇది నీ ఫోనే కదా, ఇది మీ నాన్నగారి నెంబరే కదా.
అవును అవును.
ఇలా వస్తురా, అలా ఒత్తి చెప్పేస్తాను, చెప్పేస్తాను.
అలా అలా ఎందుకు వచ్చుతావు? ఈ ఈ ఏడిపించినావు కదా ఇన్ని రోజులు, తిప్పించుకున్నావు కదా.
ఇలా పోయినా అయిపోయినాయి.
పా మీ ఇంటికి పోదాం పా, ఆంటీతో మాట్లాడదాం.
మా ఇంటికి ఎందుకు ఎందుకు మాట్లాడుతావు? మా నాయనమ్మకి లూజ్ మోషన్స్ అంటే మా అమ్మ ఊరికి పోయింది వరంగల్.
పెళ్లి చేసుకు
రా నేను.
పెళ్లి చేసుకుంటాను మాట్లాడుతున్నాను.
లేదు లేదు, మా అమ్మ ఇంట్లో లేదు, మా అమ్మ వరంగల్ లేదు.
లేదు దా. ఏ పదవే ఓ రక్షణ చేయకు నాడు.
ఎడికి పోదా, మా అమ్మ లేదు ఇంట్లో.
చూపి నా ముందు పెట్టుకున్న గ్లాస్లోకి వెళ్ళి ముందు మొత్తం బార్బపిచ్చినావు.
నిన్నేమో వాచ్మెన్ మంచం మీద వండుకున్నా. ఊరిని నా ఇట్లా ఇట్లా వాడేసింది నువ్వా?
తాగనిస్తలేవు కదా.
ఇట్లా రెండు సార్లు ఇట్లా ఇట్లా తాగి ఇట్లా వాడేసినావు, మళ్ళీ నన్ను అంటావు.
నాకు నిజంగా నెత్తి మొత్తం నొప్పి వస్తుంది చెప్తున్నా.
తాగిన ఒక గ్లాసు నెత్తి మొత్తం నొప్పులేస్తుంది. ఎవరు తాగమన్నాడు ఒక గ్లాసు కూడా?
ఇప్పుడు ఏంది, ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నావా లేదా?
తాలిబొట్టు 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 లేదు జేబులా, తాలిబొట్టు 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 లేదు జేబులా. మెంటలా ఏమన్నా మళ్ళా పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో గీడలో చేసుకుంటారు మెంటలా?
మజాక్ అవుతు మజాక్ అవుతుందా? నువ్వు ఇప్పుడు చేసుకోమని చెప్తలేను, చేసుకుంటావా లేదా అని అడుగుతున్నా.
చేసుకుంటా అని చెప్తున్నా. ఏ ఏమైంది, ఎందుకు ఇట్లా తాగొచ్చినావు, ఎందుకు ఇట్లా బిత్తిరి బిత్తిరి చేస్తున్నావు?
నన్ను ఇన్ని రోజులు ఎందుకు తిప్పించుకున్నావు అంటే నేను నీకు ఎలా కనిపిస్తున్నా అంటే నీకు నువ్వు అందగాడవని నువ్వు ఫిక్స్ అయిపోయి ఓవర్ యాక్షన్ గా ఫీల్ అయిపోయి నా అంత తోపులేడు నా అంత తూరులేడు అనుకుంటా నన్ను తిప్పించుకొని ఓవర్ యాక్షన్ చేసి నన్ను తిట్టి కొట్టి తోసేసి
ఓరు నాయన, నిన్నెప్పుడు కొట్టినా నిన్నెప్పుడు తిట్టినా, ఏ జస్ట్ ఇట్లా అన్నా అంతే.
ఇప్పుడు ఇట్లా నేను పోయినా కదా. కానీ జస్ట్ ఇప్పుడు ఇట్లా అన్నావు కాబట్టి పోయినా, అప్పుడైతే ఇట్లా దొబ్బినావు కదా డైరెక్ట్, అందుకే ఆ మూలకు పోయినా.
నువ్వు తాగున్నావు కాబట్టి, ఏ తాగినావు కాబట్టి ఇప్పుడు ఇట్లా గిరగిర తిరుగుతున్నావు. మీ డాడీకి ఫోన్ చేసి చేస్తా, మీ డాడీ వస్తాడు తీసుకో.
ఏ నడు, నా ఫోన్ ఇది,
ఏడికి నాడు ఇలా నాకు ఫోన్ చేస్తా,
నాయి
గింతునే నీ చేతులు ఉంటా. ఫోన్ ఇడే నా ఫోన్ బండి ఎవరిది?
లే వాడుకో, హట్ నాదే. అవు
జరిగేది బండి తీసుకోతా.
అయ్యో దగ్గు ఫోన్
ఏ థై ఆపో.
అంటే ఫోన్ ఇస్తా అంటే ఎవరితో మాట్లాడుతున్నావు? ఏమున్నాయి ఫోన్లో? ఏమున్నాయి ఫోన్లో? ఫోన్ ఇవ్వట్లేదు ఏంది?
అవి పర్సనల్ సైజ్.
ఏం పర్సనల్స్ అంటావు మళ్ళా ఇక్కడి ఫోన్ ఇక్కడి, పర్సనల్స్ అంటావు మళ్ళా ఇక్కడి ఫోన్ ఇక్కడి.
అగో అగో
ఏ పోబే నేను తాగలేనులే ఫోన్ ఇక్కడి.
నువ్వు మజాకులు చేయకు ఊగుతున్నావు. నీకు ఎట్లా ఇస్తానే పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? ఫోన్ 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 నీ ఫోన్ ఎప్పుడన్నా అడిగినా చెక్ చేసినా?
అదే నేను తాగింది.
తాగిన అది అయినా మత్తు ఎక్కుతుంది.
హ్యాపీ ఫీల్. ఫోన్ ఇక్కడి, ఫోన్ ఇక్కడి అన్నప్పుడు నా ఫోన్ ఇక్కడి ఇక్కడి.
నా ఫోన్ నీకెందుకు? నా ఫోన్ అడగకు, నేను చెప్తున్నా చూడు.
Nani కోపం చెప్పాక అసలు ముందు చెప్తున్నా, ఫోన్ ఇక్కడి.
నువ్వు కూర్చుడే ఎక్కువ, సపోర్ట్ దాకా ఒక
ఏ లెగు, ఫోన్ ఇక్కడి.
అరే జరుగును
అయ్యి ఇవ్వడానికి ఏమైతుందా నీ ఫోను?
Pranathi, నాకు బీపీ లేపకు.
ఇక్కడి ఫోన్ ఇక్కడి, ఫోన్ ఇచ్చాడు.
ఇంటికి పోను సపోర్ట్ దాకా.